2014లో మేము కౌన్సిలర్గా ఉన్నప్పుడు ganji chiranjeevi గారు చైర్మన్గా ఉన్నాడు. చేనేత కుటుంబాలకు సంబంధించిన కౌన్సిలర్లు ఎక్కువ మందే ఉన్నారు. కానీ ఏ కౌన్సిలర్కి ఏం చేశారో మీరు చెప్పాలి. వైసీపీకి బీజేపీకి చేసిన వర్కులు కానీ పనులు కానీ ఏ అధికారంలో ఉండి కూడా మేము ఒక్క పని కూడా చేయించుకోలేకపోయాం. ఇప్పుడు వచ్చి మీరేదో లోకేష్ బాబు గారి గురించి మేము చేనేతలం అని చెప్పుకుంటున్నారు. మీరు ఏం చేశారో చేనేతలు ఒకసారి చెప్పాలి. అలాగే లోకేష్ బాబు గారి గురించి మాట్లాడే అర్హత కూడా మీకు లేదు. ఈ సభాముఖంగా మీ వ్యాఖ్యలు ఇలా చేయడం మంచిది కాదని చెబుతున్నాను.
నేనున్నప్పుడు నాకు ఫారెస్ట్ని డిఫారెస్ట్ చేసి పట్టాలు ఇద్దాం. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అందరికీ ఏం చెప్పారంటే, ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత వెళ్ళేటప్పుడు ఇక్కడ కానీ లోకేష్ గారు గెలిస్తే ఈ ఏరియా మొత్తం తీసేస్తారు, ఇది రాజధానిలో ఉంది కాబట్టి ఈ ఏరియా మొత్తం తీసేస్తారు, పట్టాలు ఇవ్వరు అని ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళకి మాయమాటలు చెప్పి ఓట్లు వేసుకొని గెలిపించుకున్న తర్వాత ఫారెస్ట్ డిఫారెస్ట్ చేయమని మేము అడగడం జరిగింది. ఎన్నిసార్లు అడిగినా ఫారెస్ట్ డిఫారెస్ట్ గురించి మాట్లాడలేదు. పట్టాలు ఇస్తాం, పక్కా ఇల్లు కల్పించి ఆ దృష్టి అసలు కనీసం మాట కూడా లేదు. మేము అడిగినందుకు మేము పగ అయిపోతున్నాం అనమాట. ఏంటి పార్టీ ఇదంతా కాదులే, పార్టీ మారి మనం లోకేష్ గారు చేసే కార్యక్రమాల ద్వారా నేను ఆకర్షితురాలై నేను పార్టీ మారినప్పుడు నా మీద సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేశారు. కనీసం ఆ రోజు ఒక్కళ్ళు కూడా వచ్చి మనమ్మ కనీసం ఒక్కళ్ళు కూడా వచ్చి ఎవరు మాట్లాడలేదు. ఒక స్త్రీనైనా సరే ఎవరైతే ఏమైందిలే నేను పార్టీ పని చేసుకుంటూ వెళ్ళిపోదాం అనుకున్నా. సరే అది అలా ఉంటే ఫారెస్ట్ డిఫారెస్ట్ చేసి పట్టాలు ఇచ్చి పక్కా ఇల్లు ఎందుకు కట్టించలేకపోయారు? కనీసం మాట ఇచ్చిన తర్వాత కూడా ఏమీ చేయలేకపోయారు. సరే అది అలా ఉండే ఇప్పుడు ఫారెస్ట్ లో ఇల్లు కట్టుకుంటున్నప్పుడు రేకుల షెడ్లు కూడా, రేకుల షెడ్లో కనీసం రేకు పడిపోయినా ఒక గోడ పడిపోయినా కూడా ఫారెస్ట్ వాళ్ళు వచ్చి అడ్డుకుంటారు. అక్కడ అంత కొండ నులకపేటలో అంత కొండకి రోజు 100 లారీలు మట్టి, 100 నుంచి 200 లారీలు మట్టి తవ్వుకొని తీసుకెళ్ళిపోతుంటే ఒక్కళ్ళు మాట్లాడలేదు. అది అవినీతి కాదా? ఎవరు ప్రశ్నించలేకపోయారు. కనీసం అడిగినందుకు మమ్మల్ని ద్వేషించారు. ఇప్పుడు చూడండి, 100 కోట్ల ప్రాజెక్టుతో చంద్రబాబు నాయుడు గారి హయాంలో తాడేపల్లి మున్సిపాలిటీలో వాటర్ ప్రాజెక్ట్ వచ్చింది. కనీసం అది స్టార్ట్ చేసి రోడ్డు మీద 5 సంవత్సరాల కాలంలో రోడ్లన్నీ తవ్వి పెట్టారు. ఒక్క లైన్ ఒక పైపులు అక్కడ దించారు అంతే. 5 సంవత్సరాల కాలంలో మీకు 100 కోట్ల ప్రాజెక్టులో ఒక పైప్ లైన్ వేయడం కూడా మీకు చేత కాలేదు. రోడ్లన్నీ తవ్వేశారు, డ్రైన్లన్నీ అలాగే ఉన్నాయి, కనీసం ఊరంతా చెత్త పట్టిపోయింది అనమాట. కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనించండి. గమనించి మీరు వచ్చే ఎన్నికల్లో లోకేష్ గారిని అత్యధిక ఓట్ల మెజార్టీతో నాకు తెలిసి 50,000 నుంచి లక్ష ఓట్ల మెజార్టీతో గెలుస్తారనే భయం వీళ్ళకు పట్టుకొని వీళ్ళు ఇప్పుడు ఈ అనుచిత వ్యాఖ్యలు చేయడానికి ముందుకు వచ్చారని నేను భావిస్తున్నాను. దయచేసి ఇలాంటి వ్యాఖ్యలను ఉపసంహరించవలసిందిగా కోరుకుంటున్నాను.
పంచుకున్నట్లు వైసీపీ దొంగలంతా విశాఖని వాటాలేసుకొని దోచేశారు. అందులో గజ దొంగ ఈ రాబందు విజయసాయి రెడ్డి. విశాఖ నుంచి తరిమేస్తే ఆ గద్దలన్నీ మంగళగిరికి వచ్చి వాలాయి. ఈ రాబందు విజయసాయి రెడ్డి ఇతని కన్ను పానకాల స్వామి భూములపై పడింది, దేవాదాయ భూముల పైన పడింది, పేదల భూముల పైన పడింది, రైతుల భూముల పైన పడింది. ఈ రాబందు ఈ భూములన్నిటి మీద కన్నేశారు అనే విషయం మంగళగిరి వాస్తవ్యులందరూ కూడా గమనించుకోవాలి అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. బహుపరాక్ ఎస్సీ, ఎస్టీ, ముస్లిమ్స్, బీసీలు, చేనేతలు, మైనారిటీలు అందరూ కూడా బహుపరాక్ అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా అలర్ట్ చేస్తా ఉన్నాం. కనురెప్ప ఆర్పారంటే ఆ భూమి, మీ భూములన్నీ హాంఫట్, అందులో ఏ మాత్రం కూడా అతిశయోక్తి లేదు. ఈ భూములన్నీ ఆఫట్ చేయడానికి, దోచేయడానికి ఈ గజ దొంగ చిల్లర దొంగల్ని వెంటేసుకొని తిరుగుతా ఉన్నాడు. దానికి సాక్ష్యాలు కూడా మేము చెప్తాం. అప్పుడే ఇసుక మాఫియా మొదలు పెట్టేశారు. ఆ దొంగ ఎవరో, ఆ చిల్లర దొంగ ఎవరో మీ అందరికీ తెలుసు, గంజి. గుండిమేడులో అలాగే పెద్దకొండూరులో ఇసుక మాఫియా యథేచ్ఛగా జరుగుతూ ఉందనే విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఈ ఇసుక దోపిడీలో తాడేపల్లి ప్యాలెస్ వాటా ఎంత, విజయసాయిరెడ్డి వాటా ఎంత, ఈ చిల్లర దొంగ వాటా ఎంత అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. చిల్లర దొంగ అని మేము ఎందుకు పేరు పెట్టాము అని అంటే, ఈ మంగళగిరి వాస్తవ్యులందరికీ కూడా అతను ఏం చేశాడో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. పేదల కోసం నారా చంద్రబాబు నాయుడు గారు టిడ్కో ఇళ్ళు మంగళగిరిలో మరి తెలుగుదేశం పార్టీ లేనప్పటికీ కూడా ఆనాడు టిడ్కో ఇల్లు శాంక్షన్ చేస్తే 1700 టిడ్కో ఇళ్లకి ఎంతెంత వసూలు చేశారో ఈ చిల్లర దొంగ, ఎన్ని వేలు లంచాల కింద తీసుకున్నారో మీ అందరికీ కూడా తెలుసు. అంతేకాదు, దుగ్గిరాల యాడ్ చైర్మన్ పదవి కోసం ఎంత తిన్నారో, ఎన్ని లక్షలు తిన్నారో సాక్ష్యాధారాలతో సహా మా దగ్గర ఉన్నాయి. అంతేకాకుండా దేవస్థానం కమిటీ విషయాల్లో కానీ, రైతు రథాలు అని ట్రాక్టర్లు పంపిణీ విషయాల్లో కానీ ఇతను చేతివాటం ఎంత చూపించారో మంగళగిరి ప్రజలందరికీ కూడా తెలుసు.
ఇవన్నీ ఒక ఎత్తైతే ఇప్పుడు కొత్తగా ఇంకో నారీ శిరోమణి బయలుదేరింది. పదవులు ఉన్నప్పుడే తప్ప పదవి లేనప్పుడు ఏనాడు ప్రజల కష్టాలు కానీ నష్టాలు కానీ ఏది కూడా పట్టించుకోకుండా, కనీసం వాళ్ళ వీధిలో ఉన్న వాళ్ళని కూడా పట్టించుకోకుండా ఎంతసేపు ఇంటికి ఢిల్లీకే పరిమితమైన కాండ్రు గారు కూడా మీ అందరికీ కూడా తెలుసు. ప్రజల్లోకి రాని ఈ నారీ శిరోమణి లోకల్ నాన్ లోకల్ అని చెప్పి మాట్లాడుతూ ఉంది. నేను ఒకటే అడుగుతున్నాను, అద్దెకున్నోళ్ళందరూ నాన్ లోకలా, సొంతిళ్ళున్నోళ్ళు లోకలా? మాకేం అర్థం కావట్లా. ఇక్కడ కొంత వందల మంది వేల మంది అద్దెకుంటున్నారు ఇక్కడ. మరి ఏనాడు మరి సింహద్వారమైన మంగళగిరి, ఈ అమరావతికే సింహద్వారం మంగళగిరి, ఇలాంటి మంగళగిరి ఏరియాని కాపాడటం కోసం మరి అమరావతిలో ప్రపంచంలో ఎక్కడా జరగని విధంగా వేల మంది మహిళలు అమరావతి రాజధాని అవ్వాలి అని చెప్పి ఉద్యమం చేస్తే ఏనాడైనా ఈ నారీ శిరోమణి వచ్చి ఆ ఉద్యమానికి మద్దతు పలికిందా? గుండె మీద చేసుకొని చెప్పమనండి. ఏనాడైనా వాళ్ళ కన్నీళ్లు చూసి కరిగిందా? ఒక ప్రెస్ మీట్ పెట్టిందా? బూటు కాలుతో ఆడవాళ్ళని తన్ని, వాళ్ళ కడుపుతో ఉన్న వాళ్ళని తన్ని, వాళ్ళ ప్రెగ్నెన్సీ పోతే కూడా ఒక్క స్టేట్మెంట్ ఇవ్వలేని వీళ్ళు ఈరోజు లోకేష్ గారి గురించి మాట్లాడటం అంటే నిజంగా చాలా హాస్యాస్పదం. టీటీడీ లెటర్ల దగ్గర నుంచి మరి అన్నిట్లో కూడా వాదనాలు పొందిన వీళ్ళు ఈరోజు విజయసాయి రెడ్డి అండ చూసుకొని వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఏం తెలుసు మీకు అసలు ప్రజలంటే ఏంటి, ప్రజాస్వామ్యం అంటే ఏంటి, ప్రజల కష్టాలంటే ఏంటి, ప్రజల నష్టాలంటే ఏంటి అనేది మీకు అసలు ఎవరికైనా తెలుసా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడగదలుచుకున్నా. ఇంకొక మాట, ఈరోజు కరకట్ట రోడ్డు విజయవాడ క్లబ్ ఆగిపోయింది. ఆ రోజు మరి రోడ్డు ఆగిపోయింది, ఎలా ఆగిపోయింది? పటేల్ కంపెనీ ఎందుకు వెళ్ళిపోయింది? వీళ్ళకి ఎవరైతే ఆనాడు ఇక్కడ పదవి అనుభవించారో ఈ కాండ్రు కుటుంబం, వాళ్ళు అడిగిన పర్సంటేజీలు ఇవ్వలేక కంపెనీలు కంపెనీలు ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయినాయి కదమ్మా. దాని గురించి సమాధానం చెప్పండి. కరోనా టైంలో కూడా ఏనాడన్నా బయటకు వచ్చారా? కరోనాని కూడా లెక్క చెయ్యకుండా nara lokesh గారు ఏ రకంగా సహాయం చేశారో, ఏ రకంగా ప్రజలకి అండగా నిలిచారో, ఏ రకంగా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అన్ని రకాలుగా వాళ్ళకి వైద్యం ఇప్పించడమే కాకుండా వాళ్ళని హాస్పిటల్లో జాయిన్ చేసి ఇళ్ళకి వెళ్ళి క్షేమంగా వెళ్ళే వరకు ఏ రకంగా పాటుపడ్డారో ఇక్కడున్న ప్రతి పల్లెలో ఉన్న వాళ్ళు చెప్తారు, ప్రతి గ్రామంలో ఉన్న వాళ్ళు చెప్తారు, ప్రతి మండలంలో ఉన్న వాళ్ళు చెప్తారు. ఏనాడైనా మీరు బయటకు వచ్చారా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ఈ మీ భాగోతాలన్నీ కూడా అందరికీ కూడా తెలుసు. కేవలం పదవి రాళ్లతో కొట్టి చంపేశారు, ఏకంగా రాళ్లతో కొట్టి చంపేశారు. ఏమైనా మీ నోళ్ళప్పుడు ఆ కుటుంబానికి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అక్షరాల 25 లక్షలు సహాయం చేయడం జరిగింది. 25 లక్షలు వాళ్ళ పిల్లల్ని ఎన్టీఆర్ ట్రస్ట్లో చదివించడం జరుగుతూ ఉంది. ఇలా చెప్పుకుంటే ఎన్నెన్నో. మరి ఈ గవర్నమెంట్లో మరి 19 మంది మా దగ్గర లిస్ట్ ఉంది. మర్డర్లు చేయబడిన వాళ్ళు కానీ, రాళ్లతో కొట్టి చంపేయటం కానీ, నేతన్న నేస్తం రాక రాక అప్పుల బాధలతో ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కానీ, ఇలాగ చూస్తే 19 మంది లిస్ట్ ఉంది. ఇందులో ఒక్క కుటుంబాన్నైనా గంజి పరామర్శించారా అని నేను అడుగుతా ఉన్నా. వీళ్ళెవరైనా పరామర్శించారా? కమిట్మెంట్ ఉండాలి. చేనేతలకి మీరు ఏం చేశారు? ఆ కమిట్మెంట్ లేకుండా ఈ రకంగా ఆ రాబందుకి తోడయి అటో పక్క ఇటో పక్క మీరిద్దరు కూర్చొని మీరు మాట్లాడుతుంటే అది ఎంత హేళనగా ఉందో తెలుసా? ఎంత అసహ్యంగా ఉందో తెలుసా? ఇవన్నీ ఒక ఎత్తైతే మొన్న ఈ మధ్య కర్నూలు చేనేత వర్గానికి సంబంధించిన కర్నూలు ఎంపీ గారు ఆయన ఏ రకంగా బాధపడ్డారో, ఏ రకంగా విలువ లేదు అని చెప్పి చెప్పారో మీ అందరికీ కూడా తెలుసు. దానికి సమాధానం చెప్పే దమ్ము ఇక్కడ వైసీపీలో తిరుగుతున్న ఒకళ్ళిద్దరు చేనేతలకు ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. బీసీలకు ఏదో సీట్ ఇస్తున్నాము అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. ఓడిపోయే సీటు వైసీపీ బీసీలకు ఇచ్చి అవమానిస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఒకప్పుడు 2019లో లోకేష్ గారు మరి స్వల్పంగా ఓడిపోయినప్పటికీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి అయినా ఈ మంగళగిరినే ఎంచుకొని ఇక్కడే సేవలు చేసి ప్రజల్ని తన కన్న బిడ్డల్లాగా చూసుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి కుటుంబాన్ని, ప్రతి మనిషితో సహా ఒక అనుబంధం పెంచుకొని ఈరోజు మంగళగిరికి ఒక బాసటగా ఒక పెద్దన్నలాగా నిలిచారు. కాదని చెప్పే దమ్ము ధైర్యం ఎవరికన్నా ఉందా అని చెప్పి వైసీపీ వాళ్ళని నేను అడుగుతా ఉన్నా. మాట్లాడితే బీసీలు బీసీలు అని చెప్పి విజయసాయి రెడ్డి మాట్లాడుతా ఉన్నా. నువ్వు బీసీల మీద ఎంత ప్రేమ చూపించారో మీరు అందరికీ తెలుసు. స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్ కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారు బడుగు బలహీన వర్గాల దేవుడైతే, మీరు ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ విజయసాయి రెడ్డి బ్యాచ్ 16,800 మందిని లీడర్లు కాకుండా చెయ్యటానికి 24%కి కుదించేశారు. మీరా బీసీల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఎంతమంది బీసీలని హత్యలు జరిగితే కనీసం దాని గురించి స్పందించని మీరు మీ గవర్నమెంట్లోనే బీసీలకి ఏ రకంగా అన్యాయం జరిగినా మీరు మాట్లాడలేని వ్యక్తులు ఈరోజు బీసీ పదం వాడుతా ఉన్నారా? మీ వైసీపీ బీసీలే, మీ వైసీపీలో ఉన్న ఒకప్పుడు బీసీలే. మీరు కర్నూలు ఎంపీ సంజీవ్ కుమార్ గారు కానీ, అలాగే మాజీ మంత్రి కొలుసు పార్థసారథి కానీ, అలాగే వైసీపీ బీసీ సెల్ అధ్యక్షుడు జంగా కృష్ణమూర్తి గారు కానీ, విశాఖ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వంశీకృష్ణ యాదవ్ కానీ, మరి బీసీ ద్రోహులు వైసీపీ వాళ్ళు అని చెప్పి వాళ్ళు బీసీలను వైసీపీని మింగేసే, వైసీపీ బీసీలని మింగేసే యాన కొండలు అని చెప్పి వాడు స్టేట్మెంట్లు ఇస్తుంటే దాని గురించి సమాధానం చెప్పే ధైర్యం దమ్ము మీకుందా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. 11 సిబిఐ కేసులు, అదేవిధంగా 5 ఈడీ కేసులు ఈ పెట్టుకొని ఈ చిల్లర దొంగల్ని మీలాగా గజ దొంగలుగా చేసి ఇక్కడ అన్ని భూములు, చివరికి దేవుడు భూములు కూడా కాజేయటానికి పన్నాగం పన్నుతున్నారు అని అనడంలో ఏ మాత్రం అతిశయోక్తి లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి బహుపరాగ్ మన మంగళగిరి వాస్తవ్యులందరూ, మన ఇల్లు కూడా మనకు ఉండదు, మన భూమి కూడా మనకు ఉండదు, మనమే మిగలని పరిస్థితి వస్తుంది. అది అందరూ కూడా గమనించుకొని తెలుగుదేశాన్ని విజయ శంఖారావంతో మోగించి 1,00,000 మెజారిటీతో nara lokesh గారు గెలవబోతున్నారు అనే విషయాన్ని ముఖ్యంగా వైసీపీ గమనించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.